హలో నమస్తే, నేను మీ సురేష్. ఇక మార్నింగ్ సంగతుల్లో భాగంగా మరి కొన్ని పత్రికల్లో వచ్చినటువంటి వార్తలను అయితే మనం చూద్దాం. ముందుగా ప్రజాశక్తిలో చూద్దాం. ప్రజాశక్తిలో బ్యానర్ వార్తగా ఆశలు నెరవేరుస్తాం, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం, గత ప్రభుత్వం అప్పులు తప్పులే రాష్ట్రానికి శాపం, బడ్జెట్పై చర్చలో సీఎం చంద్రబాబు అనే వార్తనైతే ప్రధానంగా బ్యానర్ వార్తగా ఇచ్చారు. టీడీపీ కూటమి ప్రభుత్వంపై ప్రజలు పెట్టుకున్న ఆశలు నెరవేరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన బడ్జెట్పై 3 రోజుల పాటు జరిగిన చర్చలో భాగంగా శుక్రవారం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాటిని నెరవేరుస్తాం, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పారు. అలాగే గత ప్రభుత్వం చేసిన అప్పులు తప్పులు పాపాలు నేరాలే రాష్ట్రానికి శాపంగా మారాయని సీఎం అన్నారు. వెంటిలేటర్పై ఉన్న ఆర్థిక వ్యవస్థను సాధారణ స్థితికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పారు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రజల ఆశలు నెరవేరుస్తాం, కూటమి ప్రభుత్వంపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నెరవేరుస్తామని మరి అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఏది మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అందరికీ తెలిసిన విషయమే. ఈ పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టాడు కదా, ఈ బడ్జెట్ గురించి మూడో రోజు చర్చ జరుగుతున్నాయి. ఈ చర్చలో భాగంగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆశలు నెరవేరుస్తామని చెప్తున్నారు, అలాగే ప్రజలు నమ్మకాన్ని నిలబెట్టుకున్నామని చెప్తున్నారు. గత ప్రభుత్వం అప్పులు తప్పులే రాష్ట్రానికి శాపం, బడ్జెట్పై సీఎం చంద్రబాబు. అయితే ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వం అప్పులు తప్పులు రెండు చేసిందని ప్రజలకు తెలిసే 11 స్థానాలకు పరిమితం చేసి కేవలం ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేకుండా ప్రజల తీర్పునైతే ఇచ్చారనమాట. ఇప్పుడు ఈ లెక్కలు చెప్తున్నారు. గత పాలనలో 5 ఏళ్ల కాలంలో 9,74,556 కోట్ల అప్పులు చేశారని చెప్పారు. ఈ అప్పులు ఉన్నాయని మీకు ప్రతిపక్షంలోనే తెలుసు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా తీసుకొచ్చే అప్పుల గురించి సప్పుల గురించి అన్నీ ప్రతిపక్షానికి తెలుస్తూ ఉంటాయి. బడ్జెట్పై అవగాహన ప్రతి ఒక్క పౌరుడికి తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అయితే ఈ అప్పులు ఇప్పుడు ఇంత చేశారు అని చెప్పటం ముఖ్యం కాదు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం గతం అయిపోయింది, వాళ్ళు అసెంబ్లీకి రావట్లేదు, ప్రజల ముందుకు కూడా రావట్లేదు, అయిపోయింది. కానీ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా మరి తల్లికి వందనం కానీ, అలాగే ఫ్రీ ఆర్టీసీ బస్సు కానీ, ఇక గ్రామాల్లో మరి పారిశుద్ధ్య సమస్య ఇప్పటికీ ఉంది, దాన్ని వదిలేసి డ్రైనేజీలు వదిలేసి కేవలం సిమెంట్ రోడ్లే అక్కడ చేస్తున్నారు. ప్రధానంగా రోడ్లు, అలాగే అమరావతి, పోలవరం, ఇలా కొన్ని ప్రధాన సమస్యలు అయితే మనకు ఉన్నాయన్నమాట. చేయాల్సిన ఎజెండాలు కూడా ముందున్నాయి. ఇక ఈ 5 ఏళ్ల కాలం పాటు గత ప్రభుత్వం మీద సాకులు చెబుతూ దాన్ని తప్పించుకునే కన్నా ఇప్పుడే ఇంకా స్పీడ్ పెంచి అదేదో చేతల్లో చూపిస్తే బాగుంటుందని ప్రజలు విశ్వసిస్తున్నారనమాట. ఆ ప్రభుత్వం ఆ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు మళ్ళీ వీళ్ళు ఏదో 5 సంవత్సరాల్లో ఏదో రాష్ట్రాన్ని దోచేశారని ఆ 5 ఏళ్ళు చెప్పటం, లేదా మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఇదే కొనసాగింపు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా వాళ్ళు ప్రజలు గ్రహించారు, మనకన్నా గ్రహించబట్టే మరి 11 సీట్లకు వాళ్ళని పరిమితం చేశారు. ఇక సో ఈ టైం వేస్ట్ అనేది చేయకుండా మరి పాలకులు పాలనపై దృష్టి పెట్టి ఈ గ్రామీణ సమస్యలో ఉన్న పారిశుద్ధ్య సమస్యలతో సహా, రోడ్ల సమస్యలతో సహా, ఆ రాజధానితో సహా మిగతా అన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికే ట్రూ అప్ ఛార్జీల పేరుతో గత ప్రభుత్వం బాదిన బాధుడు అంతా ఇంత కాదు. దానికి కేంద్రం సపోర్ట్ కూడా ఉంది, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దీంట్లో భాగమే. మరి దీనిపైన ప్రతిపక్షంగా ఆ రోజు మీరు నినాదించారు, ప్రజలతో పోరాడారు, ప్రజల తరపున పోరాడారు. మరి మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆ ట్రూ అప్ ఛార్జీలు కూడా రద్దు చేసి ఆ విద్యుత్ ఛార్జీలు అవన్నీ కూడా తగ్గించాలని చెప్తున్నారనమాట. ఇలా అసెంబ్లీలో మాట్లాడతామో వేదికల పైన మాట్లాడతామో కాదు, వాటిని తగ్గించి అప్పుడు చూపించాలని కోరుతున్నారన్నమాట. వాటిని గాడిలో పెట్టాల్సిన బాధ్యత ఉంది, కానీ వెంటనే అమలు చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా మరొక వార్త మనం చూసినట్లయితే భూ దురాక్రమణ నిషేధ బిల్లు 2024పై అన్ని పక్షాలతో సంప్రదించండి, శాసనసభలో ఆమోదించడానికి ముందే చర్చ జరపండి, ముఖ్యమంత్రికి వి శ్రీనివాసరావు లేఖ. మనకు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరి శ్రీనివాసరావు గారు అయితే ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాశారు. ఏమని? భూ దురాక్రమణ నిషేధ బిల్లు 2024పై అన్ని పక్షాలతో సంప్రదించండి. అంటే ప్రజా సంఘాలు, పోరాట పార్టీలు ఉన్నాయి కదా, సిపిఎం, సిపిఐ ఇలాంటి పార్టీలు, వీళ్ళతో కూడా చర్చలతో జరిపి ఆ తర్వాత దాన్ని పాస్ చేయండి అని చెప్పి చేశారు. ఎందుకంటే దాంట్లో కొన్ని ప్రజలకు అన్యాయం జరిగే అంశాలు అయితే ప్రధానంగా ఉన్నాయి. అసలు ఆ ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే ప్రధానంగా బిల్లులో అభ్యంతరకరమైన అంశాలు ఒకసారి మనం చూద్దాం. సెక్షన్ డిఈ, భూముల్లో అక్రమంగా స్వాధీనం చేసుకున్నట్టుకు లేదా నిర్మాణం చేపట్టుకు ఎవరైనా ప్రభుత్వ దేవాదాయ వక్స్ భూములను స్వాధీనం చేసుకుంటే వారికి 10 నుంచి 14 సంవత్సరాల జైలు శిక్ష, మార్కెట్ రేటు ప్రకారంగా పరిహారం చెల్లించాలని పొందుపరిచారు. అదేవిధంగా ఎవరైనా పెద్దలు ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్న ఆ భూమిని ఇతరులకు కౌలుకిస్తే తెలుసో తెలియక ఆ భూమిని కౌలు తీసుకున్న దళితులు బలహీన వర్గాల మీద కూడా కేసులే. ఎవరైనా ఆక్రమించుకున్న భూములు పెద్దవాళ్ళు వాటిని కౌలుకు కనుక ఎవరైనా ఇచ్చారనుకోండి, ఆ కౌలుకు తీసుకున్న వాళ్ళు ఏ బీసీఓ, ఎస్సీఓ, ఎస్సీఓ వర్గానికి చెందిన వాళ్ళు తీసుకుంటారు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, వాళ్ళ మీద కూడా కేసులు. అంటే ఇక్కడ ఏంటంటే ఆక్రమించుకోవడమే కాదు, దాన్ని సాగు చేసుకున్నాడు ఎవడన్నా వాడి మీద కూడా శిక్షలు ఉంటాయి అన్నమాట. అలా చేయటం వల్ల బడుగు బలహీన వర్గాల వాళ్ళు శిక్షకు లోనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అది కూడా సవరించాలి. దాంట్లో ఉన్నటువంటి అభ్యంతరకరాలు ఇవన్నమాట. అలాగే పలుకుబడి కలిగిన వారు ఎవరన్నా ఆక్రమించుకొని ఒక దాంట్లో ఒక నిర్మాణాలు చేపట్టారనుకోండి, ఆ నిర్మాణాలు చేపడుతున్నప్పుడు అక్కడ కూలీలు ఎవరైనా తాపీ పనికి కానీ ఆ నిర్మాణ కార్మికులు ఎవరైనా అక్కడ పనులు చేస్తుంటే వాళ్ళ మీద కూడా వాళ్ళని జైలుకు పంపించే అవకాశాలు కూడా ఉన్నాయి, కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటివి ఏంటంటే ఇప్పుడు ఆ భూమిని కొన్నాడా ఆక్రమించుకున్నాడా అనేది కొంతమందికి తెలియదు, అక్కడ ఉన్న కూలీదారులకి, కూలికి వెళ్ళే కార్మికులకి. సో అలా కట్టడం వల్ల ఏంటంటే వాళ్ళు శిక్ష అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఎస్ఎండ్ భూములు ఏమైనా ఉండే లేకపోతే అటవీ భూములు ఏమైనా ఉండి సాగు చేసుకున్న గిరిజనులు, లేకపోతే ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు చెందిన వారు ఎవరైనా సాగు చేసుకున్న దానికి మద్దతుగా ఉద్యమదారులు ఎవరైనా నిలిస్తే వారిని కూడా శిక్షించే అవకాశాలు ఉంటాయి. తద్వారా ఉద్యమ నేతలు కూడా ఆ భూమిలో ఆ పేదల చేత ఆ భూమిని సాగు చేయించలేరు, వాళ్ళు కూడా శిక్షార్హులు అవుతారు. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఆక్రమణ నిషేధ బిల్లు 2024కు సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు మిగతా వాళ్ళతో కూడా అన్ని పక్షాలతో కూడా సంప్రదింపులు చేయాలని చెప్పేసి ఆయన ఈ లేఖలో పేర్కొన్నారనమాట. ఇక అదేవిధంగా యూపీలో ఘోరమైన అంశం చోటు చేసుకుంది. ఝాన్సీ మెడికల్ కాలేజీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించి 10 మంది నవజాత శిశువులు మృతి చెందారు. విద్యుత్ సర్క్యూటే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తుందన్నమాట. మొత్తం 47 మంది పిల్లలు ఉన్నారు. దీంట్లో 31 మందిని రక్షించారు. మిగతా 10 మంది అయితే మరి చనిపోయారనమాట. అక్కడ ఆసుపత్రి దగ్గర చాలా భీకర వాతావరణం నెలకొంది. బిడ్డలు చనిపోయిన తల్లిదండ్రులు ఆ ఏడిపించే విలాపాలకి అక్కడ కన్నీరు మున్నీరు అవుతున్నారు స్థానికులు చూసిన వాళ్ళు కూడా అనమాట. కంటనీరు వచ్చేస్తుంది. ఇక అదేవిధంగా ప్రైవేటు పాఠశాలలో వసతుల ఫీజులు వివరాలు వెబ్సైట్లో పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం చేసింది. రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు పాఠశాలలకి సంబంధించి వసతులు, ప్రభుత్వం ఆమోదించినటువంటి ఫీజులు మొత్తం కూడా వెబ్సైట్లో పెట్టండి. అలాగే అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయుల విద్యార్హతలు కూడా దాంట్లో ఉంచమని హైకోర్టు అయితే ప్రభుత్వానికి ఆదేశించిందనమాట. ఇక మధ్యప్రదేశ్లో బీజేపీ గోండాగిరి చేసింది. ఉప ఎన్నికల్లో ఓటు వేయలేదని దళితులపై దాడి చేసింది. ఇల్లు ట్రాన్స్ఫార్మర్ దగ్ధం, అంబేద్కర్ విగ్రహం ధ్వంసం అనమాట. ఒక బీజేపీకి చెందినటువంటి నాయకుడికి ఓటు వేయలేదని నైట్ నైట్ ఆ ఊరికి వెళ్ళి తగలబెట్టేసి భీకర వాతావరణాన్ని సృష్టించారనమాట. చాలామంది దళిత కాలనీలో నివాసం ఉన్న వారు గాయాలు పడయ్యారనమాట. ఇక నాసిరకం మద్యంతో ప్రాణాలు కోల్పోయిన ప్రజలు, గత ప్రభుత్వ హయాంలో సరఫరా, ఇప్పుడు అదే సరుకు ఉంది, ఇప్పుడు అదే సరుకు ఉంది. శాసన మండలిలో మంత్రి కొల్లు రవీంద్ర గారు అయితే ఈ అంశాన్ని లేవనెత్తారనమాట. సో జీఎస్టీ పెంపునకు అనుమతి ఇవ్వండి, ఢిల్లీ పర్యటనలో కేంద్రాన్ని కోరిన చంద్రబాబు 1% సర్చార్జీ పెంచేందుకు మోపేందుకు ప్రతిపాదన, గోదావరి పెన్న అనుసంధానానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అమరావతిలో సింగపూర్ భాగస్వామ్య పునరుద్ధరణకు వినతి. కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, జయశంకర్తో ఆయన భేటీ అయ్యారనమాట. ఏంటంటే మొన్న వరదలు వచ్చినాయి, కొంచెం ఏపీ కొద్దిగా నష్టపోయి ఉంది, కొద్దిగా జీఎస్టీ అనేది పెంచే అవకాశం ఇస్తే మేము అక్కడ మా వ్యవస్థల్ని కొంచెం మెరుగున పెట్టుకునే అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి నిన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారితో చంద్రబాబు గారు భేటీ అయ్యి ఆయన రిక్వెస్ట్ చేశారనమాట. సో ఇవి ఈరోజు పత్రికలోని వార్తలు.